మీదైనా హాయిగా కాలం సాగునురా, అంతేనా? కాబట్టి మీరందరూ కూడా క్రీడల పోటీలకు వచ్చినారు. క్రీడల లోపల ఎప్పుడైనా ఓటమి గెలుపు పక్కపక్కనే ఉంటాయి. అందుగురించి మన తెలుగులో ఒక పాట ఉంటుంది, ఓటమితో గెలుపే చెప్పను నేనున్నానని, నేనున్నానని మీకేం కాదని. అవునా? విన్నారా ఈ పాట? కాబట్టి ఓడిపోయినా గెలిచినా, గెలిచిన వాళ్ళు సంతోషంగా ఉంటారు, ఇంకా పైకి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తారు. ఓడిన వాళ్ళు మళ్ళీ గెలవడానికి ప్రయత్నం చేయాలి. ఓడిపోయినామన్న నిరాశ అవసరం లేదు. నేను కూడా ఈ నియోజకవర్గంలో రెండుసార్లు పోటీ చేసి ఓడిపోయినా. అందుగురించే మన పెద్ద కవి హరివంశరాయ్ బచ్చన్ అంటారు, కోషిష్ కర్నే వాలేకి హార్ కభీ నహీ హోగా, కోషిష్ కర్తే రహే జాయియే. అంటే those who will try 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 again, you will win some or the other day. కాబట్టి మనము ప్రయత్నం చేస్తూనే ఉండాలి. క్రీడా పోటీల్లో గెలవడము, ఓడడం, ఓడిచిన ఓడిన వాళ్ళందరూ నిరాశపడాల్సిన అవసరం లేదు. గెలిచిన వాళ్ళు పొంగిపోతారు, తప్పకుండా ఇంకా మంచిగా చేయడానికి ప్రయత్నం చేస్తారు. కానీ మనం కూడా ఓడినా గెలిచినా ఓడిపోయినామని దిగులు చెందకుండా తప్పకుండా మళ్ళీ గెలుపు కోసం ప్రయత్నం చేయాలి. నేను కూడా రెండుసార్లు ఓడిపోయిన తర్వాత ఏం విరమించలే, ఇదే పల్లెల చుట్టూ ఇదే ప్రజల చుట్టూ తిరుగుతూ ఉన్నా. కాబట్టి ఓటమి అనేది నా జీవితంలో ఒక్క ఎలక్షన్లోనే వచ్చింది. నేను ఆ ఆలు మొదలుపెట్టింది మొదటి తరగతి నుంచి నా ఎంఎస్ అయిపోయే వరకు ఎక్కడా ఫెయిల్ కాలే. నాకు సీట్ అయినా, ఎంఎస్లో సీట్ అయినా, ఎప్పుడు నేను రాసిన ఏ ఎగ్జామ్ కూడా నేను ఎప్పుడు ఫెయిల్ కాలే. నా పరీక్షల్లో ఎప్పుడు ఫెయిల్ కాలే. దానికి మా అమ్మ నా వెంట ఎప్పుడు ఉండేది, నన్ను అంటిపెట్టుకుని ఉండేది. నేను ఎగ్జామ్ రాస్తున్నా అంటే మెడిసిన్లో మా అమ్మ నా దగ్గరకు వచ్చేది, ఎట్లా చదివినవరా, రేపు ఎగ్జామ్ ఎట్లా, హాస్టల్కి వచ్చేది, ఫీజు కట్టేది, అంటే వెన్నంటి ఉండేది. మీకు అందరికి కూడా నేను ఎందుకు చెప్తున్నానంటే మీకు కూడా మీ పేరెంట్స్ కూడా చాలా ప్రోత్సాహం ఇస్తారు. మీరు కూడా దాన్ని పట్టుకొని ఏడుస్తే ఏదైనా సాధించింది లేదు, కష్టమైనది ఏం లేదు. It may be difficult but not impossible. Everything is possible if you do the hard work. So there is no substitute for the hard work. So do your best and perform it and you will win it. కాబట్టి మీరందరూ కూడా చిన్న దశలో ఉన్నారు, నేర్చుకునే దశలో ఉన్నారు. కొందరు అంటారు కదా, మొక్కై వంగనిది మ్రానై వంగునా అని. కాబట్టి మీ బాడీ ఇప్పుడు ఎట్లా చెప్తే అట్లా వింటుంది. అబ్జార్ప్షన్ పవర్, మెదడు యొక్క అబ్జార్ప్షన్ పవర్ కానీ శారీరాకృతి కానీ ఎట్లా చెప్తే అట్లా వింటాయి. మెదడుకు కూడా అందుగురించే మనకు చిన్నప్పుడే ఎక్కాలు నేర్పిస్తారు. జీవితాంతం కూడా మనం గుర్తుపెట్టుకోవడానికి చిన్నప్పుడే.
మీరు ఇప్పుడు చదవాలి, చదువుతూనే ఉండాలి. ఎప్పుడు పుస్తకాలు స్కూల్లో ప్రతి స్కూల్ క్లాస్కి ఒక స్పోర్ట్స్ అవర్ ఉంటుంది కదా, ఆ అవర్లో ఎగ్గొట్టి స్కూల్లో బాతకాన్ని వేయకండి. ఏదో ఒకటి, అది టెన్నికాయిట్ ఆడతారా ఖర్చు లేనిది, లేకపోతే క్యారమ్స్ ఆడతారా, లేకపోతే ఇద్దరు ముగ్గురు కలిసి మంచి వ్యాయామం ఉండే ఆటలు. ఆటలు ఏంటంటే మన మెదడుని బ్రైట్ చేస్తాయి. గేమ్స్ లోపల ఒక పోటీతత్వం నెలకొంటుంది. కాబట్టి ఇవన్నీ నేర్పిస్తుంది మనకు. మనం ఏం నేర్చుకుంటున్నాం ఈరోజు? క్రీడల పోటీలకు వచ్చినాం. పోటీ అంటేనే మన మెదడు ఆలోచిస్తుంది, వాళ్ళు ఏ విధంగా మనం వాళ్ళని ఓడించాలి. మనం శరీరం లోపల బక్క సన్నగా ఉండేవి. నేను ఏదో మొన్న కబడ్డీ పోటీ చూశాను మన ఇల్లంతకుంటలో. వాడు చిన్నోడు కానీ స్టేట్ ఆడినాడంట. అందరు అట్టకట్ట ఉన్నారు ఇటు సైడ్ అంతా కూడా, ఆ స్కూల్ వర్సెస్ ఇంకో మండలంలో ఉన్న వాళ్ళంతా. కానీ నేను అన్నా, అరే వీళ్ళంతా చిన్న పిల్లలు ఉన్నారు కదా, వీళ్ళని ఒట్టిగానే ఇట్లా కొట్టుకురావచ్చు, రూపొందించాలి వాళ్ళ లోపల అని. దేనికైనా ప్రోత్సాహం ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా నేర్చుకునే స్థాయి కూడా ఈ చిన్నప్పుడే. పెద్దగైన తర్వాత ఏం నేర్చుకోం, పెద్దగైన తర్వాత రావు. నేర్చుకుందామంట అన్నా కూడా కొంచెం అలవాటు కాదు. కాబట్టి ఎవరు ఏ విధంగా నైపుణ్యత ఉంటే దాంట్లో కనపరచాలి, దానికి హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేయాలి. మీరందరూ కూడా క్రీడల్లో పాల్గొంటున్నారు కాబట్టి ఈ క్రీడల్ని ఇంకా అభివృద్ధి చేద్దాం. ఇంకా చాలా తక్కువ మంది ఉన్నారు. మేము చదువుకునేటప్పుడు మా స్కూల్లో ఏబిసిడిఈఎఫ్ సెక్షన్ వరకు ఉండేది. ఈరోజు ఏ సెక్షన్లో చూసినా కూడా పది మంది పదిహేను మంది ఉంటలేరు. స్కూల్ మొత్తం కొడితే కూడా పది పదిహేను మంది ఉంటలేరు. ఏమిటి దుర్భ దుర్భాగ్యం? టీచర్లు మరి వెల్ ట్రైన్డ్ టీచర్లు, బాగా చదువుకున్న వాళ్ళు, కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో పాల్గొన్న వాళ్ళు. మరి కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ప్రైవేట్ స్కూల్లో ఎందుకు ఉంటుంది, మన దగ్గర ఏం తక్కువ ఉంటుందో అర్థం కాని సమస్య. కాబట్టి మీరందరూ కూడా ఇంకా చాలా విషయాలు మాట్లాడేది కానీ మిమ్మల్ని ఆటల్లో చూడాలి. కాబట్టి మీరు ఈ ఆటల పోటీలకు ఇప్పుడు వచ్చిన దాని మీదనే ధ్యాస పెట్టి తప్పకుండా పోటీ ఏదో గివప్ చేయకండి, ప్రయత్నం చేయండి. ప్రయత్నం చేసి గెలిచే వరకు, సాధించే వరకు మీరు ప్రయత్నం చేయాలని మీ అందరికి కూడా ఈ క్రీడల పోటీల సందర్భంగా మీ అందరికి కూడా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.